నమస్తే అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు నేను sorakaya fry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మామూలుగా సొరకాయ బాగా ముదిరిపోతే కనుక మనం పులుసు కానీ లేదా పప్పుచారులోకి ముక్కగా కానీ యూస్ చేస్తాము. అలా కాకుండా ఇలా చేసుకుంటే కూర చాలా బాగుంటుందండి. సొరకాయకి చాలామందికి పాలు పోసిన కూర ఇష్టం ఉండదు, అందులో నేను కూడా ఒకదాన్ని. అలా కాకుండా ఇలా చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను సొరకాయ ముక్కలను ఉడకబెట్టి పక్కకు తీసి పెట్టుకున్నానండి. నార్మల్గా నేను విడిగానే ఉడకబెట్టుకున్నాను. కుక్కర్లో ఉడకబెట్టుకునే వాళ్ళైతే కనుక ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. మనం ముక్కలను ఉడకబెట్టుకున్నాక దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని మొత్తం స్క్వీజ్ చేసేయాలండి. మొత్తం పిండేసేసి పక్కకు పెట్టుకోవాలి. మొత్తం నేను పిండేసుకున్న నీళ్లు మొత్తం పిండుకున్నాక ఆ వాటర్లోనే, అంటే సొరకాయ నుంచి వచ్చిన నీళ్ళలోనే నేను కడిగి కందిపప్పు కూడా దాంట్లోకి వేసి కందిపప్పు ఆ నీళ్ళలోనే ఉడకబెట్టుకున్నానండి. దీంట్లో సొరకాయ నుంచి వచ్చిన వాటర్ కదా, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా కందిపప్పు నేను దాంట్లోనే ఉడకబెట్టుకున్నాను. కందిపప్పు కూడా ఎక్కువ ఉడకకూడదండి, ఒక్క పలుకండి. ఇట్లా మెదిపితే బద్ద ఇరగాలి అంతే. ఒక్క పలుకుగానే ఉడకబెట్టుకోవాలి, అంతకు మించి మెత్తగా కూడా అవ్వకూడదు. ఫస్ట్ నేను పొయ్యి మీద బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుని తాలింపు దినుసులు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, శనగపప్పు వేసుకుని కరివేపాకు వేసుకుని తాలింపు వేసుకున్నానండి. తాలింపు వేగాక అందులోనే నీళ్లు పిండేసిన సొరకాయ ముక్కలను వేసుకుని వేయించుకోవాలండి. సొరకాయ ముక్కలు వేయించుకుంటానే ఉండాలి. ఈలోపు నేను ఇంకో పక్కన కందిపప్పును కూడా ఉడకబెట్టుకుంటున్నానండి నేను ఈ టైంలోనే. ఈ రెసిపీ బాగా లేత సొరకాయ కన్నా కొంచెం ముదిరిన సొరకాయకే బాగుంటుందండి. మరీ లేత సొరకాయ అయితే కనుక ఇట్లా మనం వేయించుకునే టైంలో మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి కొంచెం గట్టిగా ఉన్న సొరకాయ ముక్కనే తీసుకోండి, అప్పుడే ఈ రెసిపీకి మంచి టేస్ట్ వస్తుంది. బాగా వేయించుకోవాలండి. ముక్క అనేది కొంచెం క్రిస్పీ అయ్యే వరకు వేయించుకోవాలి. సొరకాయ ముక్కలు వేసాక నేను పసుపు కూడా వేసి వేయించుకున్నానండి. సొరకాయ ముక్క ఆయిల్లో బాగా వేగాక కూరకు సరిపడా ఉప్పు, కారం వేసి వేయించుకున్నానండి. ఉప్పు కారం కూడా నూనెలో వేగాకే అప్పుడు నేను ఉడకబెట్టుకున్న కందిపప్పు సగమే ఉడకబెట్టుకోవాలండి. కందిపప్పు బాగా ఉడికిపోకూడదు, మెత్త మెత్తగా అయిపోకూడదు. ఇది fry కదా, లేకపోతే అలా అయితే కనుక సొరకాయ పప్పు కూర అయిపోతుంది. అలా కాకుండా ఇది సొరకాయ ఇగురు కూర కాబట్టి దీనికి ఇలాగే వేగాలి. వేగిన కందిపప్పుని వేసి కందిపప్పును కూడా బాగా నూనెలో వేయించుకోవాలండి.
కందిపప్పు వేశాక సొరకాయ ముక్కలు కందిపప్పు బాగా కలిసి నేను ఉప్పు కారం అన్నిటికీ పట్టే వరకు బాగా వేయించుకోవాలండి. ఒక 3-4 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర కనుక మీరు గింజలు లేకుండా వండితే కనుక అసలు సొరకాయ అని కూడా ఎవరు చెప్పలేరండి. సొరకాయ ఇష్టం లేని వాళ్ళకి ఎవరికైనా ఒకసారి ఈ రెసిపీ పెట్టి చూడండి. Thank you.